Deepavali పండుగను దేశమంతా ఎంతో ఘనంగా జరుపుకున్న విషయం తెలిసిందే. బంధుమిత్రులతో అన్ని కుటుంబాలు కలకల్లాడుతూ తమ జీవితాల్లో ఉన్న చీకటిని తొలగిస్తూ దీపాలను వెలిగించి కొత్త వెలుగును నింపుకున్నారు. ప్రజలు మాత్రమే కాకుండా సెలబ్రిటీలు సైతం తమ కుటుంబాలతో ఈ దీపాల పండుగను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. గత 2 రోజుల నుంచి దీవాళీ ఫొటోస్తో సోషల్ మీడియా కన్నుల విందుగా ఉంది. ఇక ఈసారి దీపావళి పండుగ అల్లువారి కుటుంబానికి చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఈ మధ్యనే అల్లు రామలింగయ్య భార్య అల్లు కనకరత్నం మరణించిన విషయం తెలిసిందే. ఆ బాధ నుంచి తేరుకోవడానికి అల్లు అరవింద్ తన రెండో కొడుకు అల్లు శిరీష్కు వివాహం జరిపించే పనిలో పడ్డాడు. నైనిక అనే అమ్మాయితో శిరీష్ పెళ్లి జరగబోతోందని అధికారికంగా ప్రకటించారు. శిరీష్ సైతం తన పెళ్లి తేదీ త్వరలోనే చెప్తానని తనకు కాబోయే భార్యతో ఉన్న ఫోటోలను షేర్ కూడా చేశాడు. శిరీష్ పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత వచ్చిన మొదటి దీపావళి కావడంతో అల్లు ఇంట చిన్న కోడలుగా నైనిక కూడా ఈ పండగ సెలబ్రేషన్స్లో పాలు పంచుకుంది. నైనిక రాకతో అల్లు కుటుంబం సంపూర్ణమైంది. అల్లు అరవింద్ ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్లు, మనవళ్లు, మనవరాళ్ల ఆటపాటలతో అల్లరితో కలకల్లాడిపోయింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా కూడా మారాయి. ఇక ఇవే ఫోటోలను అల్లు స్నేహ కూడా తన సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. అయితే ఫ్యామిలీ ఫోటోలో తోడికోడలు ఫోటోను మాత్రం సైడ్ చేసింది. నైనికా ముఖాన్ని క్రాప్ చేసి కేవలం శిరీష్ ఉన్నంత వరకే ఆ ఫోటోలో కనిపించేలా చూపించింది. 2025 దీవాలి అని క్యాప్షన్ ఇచ్చింది. స్నేహ పోస్ట్ చేయకముందే ఆ ఫ్యామిలీ ఫోటోలు నైనికా ఫోటోతో సహా పిఆర్ల ద్వారా బయటకు వచ్చాయి. కానీ స్నేహ మాత్రం తోడికోడలు ఫోటో క్రాప్ చేయడంతో నెటిజన్స్ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. పెళ్లి కూడా కాలేదు, అప్పుడే తోడికోడల్ని సైడ్ చేసేసిందని, ఇప్పుడే ఇలా ఉంటే పెళ్లి తర్వాత ఎలా ఉంటుందని చెప్పుకొస్తున్నారు. ఇంకొంతమంది ట్రోల్ అవ్వకుండా పెద్ద కోడలు ముందు జాగ్రత్త తీసుకుందని చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి.